ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రి రాజకీయాలను పూర్తిగా వదిలేశారా? దూరంగా ఉండడానికి కారణం అదేనా? ఇక పూర్తిగా రాజకీయ సన్యాసం పుచ్చుకున్నట్లేనా? ఇంతకీ ఎవరైనా? అసలేంటి మ్యాటర్? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు నల్లారి kiran kumar reddy. ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఆయన ఈ మధ్య జాడేలేరు. బీజేపీ కార్యక్రమాలకు సైతం ఆయన హాజరు కావడం లేదు. అసలు రాజకీయాల్లో ఉన్నారా లేరా అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. ఆయన సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి మాత్రం టీడీపీ పీలేరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో రాజంపేట బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు kiran kumar reddy. ఆయనకు రాష్ట్ర పగ్గాలు అందించడంతో పాటు రాజ్యసభ పదవిస్తారని ప్రచారం జరిగింది. అటువంటిదేమీ జరగకపోగా kiran kumar reddy ఫుల్ సైలెన్స్ కావడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నట్లేనా అని చర్చ నడుస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పేరు మోసిన రాజకీయ కుటుంబాల్లో నల్లారి ఒకటి. కిరణ్ కుమార్ తండ్రి అమర్నాథ్ రెడ్డి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ మంచి నేతగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆయన అకాల మరణం చెందారు. ఆ సమయంలో kiran kumar reddy తన తల్లిని ఉప ఎన్నికల్లో నిలబెట్టారు. ఆ ఎన్నికల్లో ఆమె ఓడిపోయారు. అక్కడికి ఏడాదికొచ్చిన అసెంబ్లీ ఎన్నికల్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేరుగా రంగంలోకి దిగారు kiran kumar reddy. తొలిసారిగా అసెంబ్లీకి పోటీ చేసి గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండోసారి పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో హ్యాట్రిక్ విజయం సాధించి మంచి గుర్తింపు పొందారు. ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. రెండు వేల నాలుగులో గెలిచిన కిరణ్ కుమార్ రెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంతగానో ప్రోత్సాహం అందించారు. వివిధ సమీకరణలో భాగంగా కిరణ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి దక్కలేదు. చీఫ్ విప్ పదవి ఇచ్చి కేబినెట్ హోదా కల్పించారు. రెండు వేల తొమ్మిదిలో కిరణ్ గెలిచేసరికి శాసనసభ స్పీకర్ ఇచ్చి గౌరవించారు. రాజశేఖర్ రెడ్డి అకాల మరణంతో రోసయ్య ముఖ్యమంత్రి కావడం, ఆయన దిగిపోయిన తర్వాత చాలా మంది పేర్లు వినిపించాయి. కానీ అనూహ్యంగా స్పీకర్గా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది కాంగ్రెస్ హైకమాండ్. అయితే నాలుగేళ్ల పాటు మంచి పాలన అందించగలిగారు కిరణ్. కానీ రాష్ట్ర విభజన పుణ్యమా అని కిరణ్ నాయకత్వం ప్రమాదంలో పడింది. రాష్ట్ర విభజన ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీని దారుణంగా దెబ్బతీశాయి. తనను సంప్రదించకుండా రాష్ట్ర విభజన జరిగిన తీరును సీఎం kiran kumar reddy మనస్తాపానికి గురయ్యారు. సమైక్యాంధ్ర పార్టీని ఏర్పాటు చేసి బరిలో దిగారు. అటు తర్వాత పార్టీ ఘోర పరాజయంతో పూర్తి రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చారు. కానీ ఎన్నో రోజులు కూడా అక్కడ ఉండలేకపోయారు. వెంటనే బీజేపీలో చేరారు. గడిచిన ఎన్నికల్లో పొత్తులో భాగంగా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అటు తర్వాత బీజేపీ కార్యకలాపాల్లో ఎక్కడా కనిపించలేదు. కూటమి సమన్వయంలో కూడా ఆయన పాత్ర లేదు. దీంతో ఆయన క్రియాశీలక రాజకీయాలకు గుడ్ బై చెప్పారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.